ఏంటి ప్రతాప్ గారు, ఈ నెలలో మీ సేల్స్ బాగా పెరిగినట్టున్నాయి? ఆషాఢం సందర్భంగా మహిళల కోసం సూపర్ ఆఫర్ పెట్టాం. ఏంటా ఆఫర్? ఏ చీరనైనా రెండు నిమిషాల్లో సెలెక్ట్ చేసుకుంటే అది ఫ్రీ, లేకపోతే డబ్బులు చెల్లించి తీసుకెళ్లాలని. <laughs> భక్తుడు, స్వామీ, పెళ్లి అయిన తర్వాత అరుంధతి నక్షత్రం చూపించటంలో దేవరహస్యమేమిటి? స్వామీ, దేవరహస్యం ఏమీ లేదు నాయనా. ఆ క్షణం నుంచి నువ్వు నీ భార్య మాట వినకపోతే నీకు చుక్కలు చూపిస్తుందని దాని అర్థం నాయనా. <laughs>
السلام عليكم. هربي. والله ما عملت شيء.
وعليكم السلام.
భార్య, నేను నిన్ను ఒక్కసారైనా చూడకుండా పెళ్లికి ఎలా ఒప్పుకున్నానో అర్థం కావడం లేదు. భర్త, "హ్, నేను నిన్ను చూసి కూడా ఎలా పెళ్లి చేసుకున్నానో నాకు అర్థం కావడం లేదు.
నీ తరఫున వాదించడానికి ఎవరన్నా లాయర్ని పెట్టుకోవాలనుకుంటున్నావా అడిగాడు జడ్జి. వద్దు your honour, నేను నిజం ఒప్పుకోవాలనుకుంటున్నాను నీరసంగా అన్నాడు ముద్దాయి.
रुको जरा, सबर करो।
बिहार में आपका स्वागत है।
भाई साहब, वो ना आपका पैसा गिर गया था, थोड़ा संभल के।
Thank you भाई।
अरे साहब, वो ना मैं इसको
భార్య, చూడండి, శ్రద్ధగా పనిచేసుకునేటప్పుడు ముద్దు గట్రా పెట్టకండి, అసలే నాకు చిరాకు. అక్కడే ఉన్న పని మనిషి, ఆ అలా చెప్పండి అమ్మగారు, నాకు చెప్పి చెప్పి విసుగొచ్చేసింది.
డాక్టర్ సుబ్బారావుని అడిగాడు, ఎలా ఉన్నారు? మందు కొట్టడం మానేశారా లేదా? మానేశాను డాక్టర్, ఎవరైనా ఎక్కువ రిక్వెస్ట్ చేస్తే అప్పుడు మాత్రమే తాగుతున్నా. Very good. ఈయనెవరో మీ ఫ్రెండా? పక్కనున్న ఆయన అడిగాడు. లేదండి, రోజు నన్ను రిక్వెస్ట్ చేసుకోవడానికి మనిషిని పెట్టుకున్నాను.
ముగ్గురు ఆడవాళ్ళు పంపు దగ్గర మాట్లాడుకుంటున్నారు. అందులో ఒక ఆవిడంది, మా ఆయన నల్లటి జుట్టు అంటే నాకు ఎంత ఇష్టమో తెలుసా, అందుకే ఆయనతో బయటకు వెళ్ళినప్పుడల్లా నల్ల చీర కట్టుకొని వెళ్తాను.
రెండో ఆమె చెప్పింది, ఒసేయ్ మా ఆయన తెల్ల జుట్టు అంటే నాకెంత ఇష్టమో తెలుసా? ఆయన బయటికి వెళ్ళేటప్పుడు నేను తెల్ల చీర కట్టుకొనే వెళ్తాను. ఇద్దరు మాటలు విన్న మూడో ఆవిడ చెప్పింది, ఊరుకోండి మీరు మరి, మా ఆయన నెత్తి మీద జుట్టే లేదు, మరి నేనేం కట్టుకోను? అమ్మాయిలు అబ్బాయిలు ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.